విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీకోకుండా వెంటనే, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకోకుండా వెంటనే, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకోకుండా వెంటనే.
డిసెంబర్ 1వ తారీఖు విశాఖపట్నంలో బహుజన సమాజ పార్టీ నాయకత్వంలో మరి అక్కడ మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఆ మహాధర్నా ఉద్దేశం అక్కడ కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందనే ఒక ఆశయ సంకల్పంతో అది ప్రైవేట్ పరం చేయాలని మరి బీజేపీ ప్రభుత్వము ఒక వెత్తగడతో, ఒక నియంత పాలనతో ముందుకు కొనసాగిస్తున్నారు. మరి కాబట్టి దాన్ని పసిగట్టి బహుజన సమాజ్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద ఉద్యమాలు, పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకంటే అక్కడ 32,000 మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు. మరి 32,000 మంది ఉద్యోగాలు ఈరోజు ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళంతా ఏమైపోతారు? రోడ్డున పడతారు. ఆ ప్రైవేట్ పరము వచ్చిన వ్యక్తులు ఏం చేస్తారంటే అందరినీ తీసేసి కేవలం ఒక 6-7 వేల మందితో అక్కడ పని చేయించుకుంటారు రాత్రింబగలు. అంటే దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రైవేటీకరణకు అనుకూలమైన పరిపాలన తీసుకొస్తుందని చెప్పి మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. కాబట్టి ఇది మంచి సంస్కృతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. మరి దేశవ్యాప్తంగా మీరు ఎన్నో ఇప్పటికే ప్రైవేట్ పరం చేసుకుంటూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమిని అడ్డం పెట్టుకొని మరి ఇక కూటము నాయకత్వము దాన్ని ఎందుకు వ్యతిరేకించలేదని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉండే అన్ని అగ్రకుల రాజకీయ పార్టీలతో సహా మరి ఆ విశాఖ ఉక్కుని ఆపడానికి పెద్ద ఎత్తున ఒక ప్రయత్నం చేసేదే కాదు, మీరు కూడా ఆందోళన చేయాలి, రోడ్ల మీదకి రావాలి, మరి దాన్ని ఆపే తీరాలి. ఆ 32,000 కుటుంబాలకు రక్షణగా నిలబడాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ మీరు నియంత పాలనతో ఏదైనా దాన్ని వదిలేసినట్లయితే రాబోయే రోజుల్లో మీ పార్టీలు కనుమరుగైతాయి. బహుజన సమాజ్ పార్టీ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా మా జెండా ఎగరేసి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అండగా నిలిచే పార్టీ ఏదైనా ఏకైక పార్టీ ఉందంటే ఒక్క బహుజన సమాజ్ పార్టీని అని చెప్పి మేము తెలియజేస్తూ, మరి చలో రేపు విశాఖకి తరలి వెళ్ళడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలంతా కూడా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంలో కదిలి రావాలని చెప్పి నేను ఒక రాష్ట్ర కార్యదర్శిగా కూడా నేను పిలుపునివ్వడం జరిగింది ఈరోజు అనంతపురం నుంచి. జై భీమ్, జై భీమ్.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీకోకుండా వెంటనే, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకోకుండా వెంటనే, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకోకుండా వెంటనే.